ఇంగ్లీష్ పిక్చర్లు చూస్తున్నావా బేబీ? పెద్దవాళ్ళని ఎదిరించి కోరుకున్నవాడితో లేచిపో అనే లవ్ స్టోరీలు చూస్తున్నావా?
కాసేపు తిండం ఆపి సమాధానం చెప్పొచ్చుగా అమ్మాయి.
నువ్వెవరివి నన్ను అడగడానికి?
నీకు అమ్మలాంటి దాన్ని.
షటప్! బజారులో అర్ధ రూపాయి డబ్బులు కమ్ముడుపోయే నువ్వు అమ్మలాంటి దానివా?
వైజయంతి, మర్యాదగా జమునకి సారీ చెప్పు.
నేనా? నెవర్.
తిక్క వేషాలేయకు.
తిక్క వేషాలు వేస్తోంది నేను కాదు, నువ్వు. 40 ఏళ్లు నెత్తి మీదకొచ్చినా బ్రోతల్ని తీసుకొచ్చి పెళ్లీడికెదిగిన నా ముందు సరసాలు సాగిస్తున్న నువ్వు సిగ్గుపడాలి.
You rascal! ఓ పోటు నడుపుకునే లోఫర్ వెధవతో నీ తిరుగుళ్ళేమిటని అడుగుతానని నన్నే తిరుగుబోతుని చేస్తున్నావా నువ్వు?
నేను ఒళ్ళు తిమ్మిరెక్కి అక్కడికి వెళ్లడం లేదు నీలాగా. మనశ్శాంతి కరువై దాన్ని పొందడానికి వెళ్తున్నాను.
ఏవే, 10 సంవత్సరాలుగా కుక్కిన పేన్లా పడుండేదానివి ఇంత పొగరలా వచ్చిందే.
నీళ్లు చల్లగానే ఉంటాయి మిస్టర్ వైకుంఠ ప్రసాద్. వేడెక్కించిన కొద్దీ తాట ఊడించి ప్రాణం తీసే పరిస్థితికి ఎదుగుతాయి.
నువ్వు నా ప్రాణం తీస్తావా? తీయవే, తీ!
ఆవు డార్లింగ్, ఆవేశపడకు.
నువ్వు ఇవాళ దీని అంతు తేల్చి పారేస్తాను.
ప్లీజ్ ప్లీజ్ డార్లింగ్.
నువ్వు తేల్చేదేమిటి? నీ సంగతి నేను తెలుస్తాను.
అయ్యయ్యో, అది ఎక్కడికి వెళ్ళిపోతుందో.
పోతే పోనీ, శని విరగడైపోతుంది.
నువ్వా వైజయంతి? ఇంత రాత్రి ఎప్పుడు వచ్చావేటమ్మా?
ఆ వైకుంఠం కబంధ హస్తాలో నుంచి నేను తప్పుకోవాలి.
బాగా కోపంగా ఉన్నట్టున్నావు. అలా కూర్చోమ్మా, కూర్చో. అసలు ఏం జరిగిందమ్మా?
మా అమ్మ వీలునామాలో ఏం రాసిందో నాకు కరెక్ట్గా చెప్పండి.
ఆస్తి అంతా నీ పేరే రాసిందమ్మా.
మరి ఆ గొట్టంగాడి పెత్తనం ఏమిటి నా మీద?
అదే, నీకు పెళ్ళయ్యే వరకు అతనే నీకు గార్డియన్గా ఉండాలని మీ అమ్మ రాసిందమ్మా.
పెళ్ళైతే నేను అతని ఇంట్లోంచి గెంటేయచ్చా?
నిరభ్యంతరం.
Thanks. త్వరలో వెడ్డింగ్ కార్డు పంపుతాను, రెడీగా ఉండండి.
చీ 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 చీ.
ఎవరైతే తప్పగా
ముదనష్టపు ఉద్యోగం, ఎండలో తిరిగి నా ఫిగరే పాడైపోతుంది.
ఆహా, ఉద్యోగం మానొచ్చు కదా.
నన్ను పోషించేదెవరు?
ఎవరా? నేను లేను.
నీ సంపాదన నేను పొద్దున్న తోకునే సబ్బులకే సరిపోదు.
అమ్మాజీ, ఎంత మాట అన్నావే. ఈ రోజు నుంచి చూసుకో, లెఫ్ట్ అండ్ రైట్ ఎడాపెడా సంపాదించేస్తాను. ఏయ్!
ఏరా, నీ రిక్షా గాలి తీశానని ఆ మావోగాడి అండ చూసుకుని నా బెండు తీయించడానికి ప్రయత్నం చేస్తావరా? ఇక్కడ ఎవడు పెట్టుకున్నాడా నీ రిక్షా? నీ బాబుగాడు ప్రాపర్టీ అనుకున్నావురా? ఇప్పుడు రాస్తారా కేసుల మీద?
ఎందుకు?
ఎందుక నీ చెత్త రిక్షాకి లైట్ ఏంట్రా? లైటు పైకి చూస్తావేంట్రా? పైకి చూస్తావేంటి?
సూర్యుణ్ణి.
సూర్యుణ్ణే? ఆహా, ఓహో, ఏంటి బాబు సూర్యుణ్ణి చూస్తున్నాడా? నువ్వెవరివి బాబు? కొంచెం నీ ఫేస్ చూపించు, వెలుగులోకి రా నాయనా. బాబు గుడ్ మార్నింగ్ సార్.
ఏంటయ్యా పట్టపగలు బండికి లైట్ అడుగుతున్నావు?
అబ్బే లేదు సార్, పేదవాడు కదా, చీకటి పడ్డ తర్వాత లైట్లు లేకపోతే ట్రబుల్ అవుతుందని జస్ట్ 10 రూపీస్ డొనేషన్ ఇద్దాం అనుకుంటున్నాను సార్.
రాములు, లైట్ అంట కొనుక్కో.
అయ్యా అలాగేనండి. ఆహా, అత్త సొమ్ము అల్లుడు దానం చేయడం అంటే ఇదిరా.
ఎవరు?
మీకు
కళ్ళు కనిపించవు. మా సిస్టర్ పేరు సరళ.
సారీ అండి,
పర్వాలేదు. శ్రీకాంత్, వైజయంత.
నా గురించి అప్పుడే మీకు చెప్పేశారా?
ఈ ప్రపంచంలో నాకు మా అక్క, అక్కకు నేను. మా జీవితంలోకి ఎంటర్ అయిన మూడో వ్యక్తి మీరే.
Thanks.
Vyjayanthi గారు కాఫీ తీసుకుంటారా?
కాఫీ మీరు కాస్తారా?
ఏ డౌటా? నాకు అలవాటైన ప్రదేశాలు మీకన్నా స్పష్టంగా చూడగలను. కావాలంటే రండి.
అచ్చం కళ్ళున్న మనిషిలాగే చేస్తున్నారు.
కాఫీ.
ఏ వ్యాపకం లేకుండా మీకెలా తోస్తుంది?
వ్యాపకం ఎందుకు లేదు? నాకు కంటి చూపు లేదు కదా. మీరెలా ఉంటారో చెప్పనా? ఇప్పుడు ఆశ్చర్యంతో మీ కళ్ళు విప్పారి ఉన్నాయి. నవ్వితే మీ పలువరుస దానిమ్మ గింజల్లా ఉన్నాయి.
My goodness!
ఇప్పుడు మీరు లేచి నించున్నారు. మీ హైటు 5 అడుగుల 7 అంగుళాలు.
ఇప్పుడు తెలిసింది.
ఏమిటి
నా వివరాలన్నీ మీ తమ్ముడు మీకు చెప్పారు,
కానీ తను మీ సైకాలజీతోనే ఊహించి చెప్పింది కదా.
ఒక్కటి తప్ప.
ఆ ఒక్కటి చెప్తే మీరు కోపడతారని నేను చెప్పలేదు.
ఏమిటో చెప్పండి.
మీరు మా తమ్ముడిని ప్రేమిస్తున్నారు.
I love you, I love you, I love you.
నెలాఖరు రోజులు వస్తే చాలు జేబులో 10 పైసలు ఉండవు. ఇది ఒక దరిద్రం. ఏ ఆపో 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 దిగా. ఏంట్రా ఫేస్ అలా ఉంది? ఏదైనా యాక్సిడెంట్ చేసి వచ్చావా? సైకిల్ లైసెన్స్ అది
1983లోనే సైకిల్ లైసెన్స్ తీశారు సార్.
ఎవరితో చెప్పేది?
మీతోనే.
ఓకే, అవును అది సరే. 1983 మరి 91 ఇదేది? Red danger light.
ఇప్పుడే కొనుక్కోవడానికి వెళ్తాను సార్.
కొనుక్కో, వెళ్ళిపో.
పొద్దుటే ఎవరి ముఖం చూసాను ఏంటో.
మనతో పెట్టుకోరే, <laughs> చెవడాలు వచ్చేస్తాను మరి. Stop stop stop. దిగా. దిక్కపోయినా పర్వాలేదు, లైసెన్స్ చూపించు.
1989లో కాశ్మీర్లో జరిగిన పోరాటంలో ఇండియా బార్డర్ దాటి యువతలకు వచ్చిన 250 మంది శత్రు సైనికుల్ని ఒకే రోజు హతమార్చినందుకు భారత ప్రభుత్వం నాకిచ్చిన ప్రశంసా పత్రం.
మీకెందుకు సార్ లైసెన్స్? సెన్స్లెస్ ఫలోని పొరపాటున అడిగాను. వెళ్ళండి సార్, వెళ్ళండి సార్. నాకు చిన్న డౌట్, 250 ఎట్ ఏ టైమా సార్?
ఎస్.
ఆహా, వెళ్ళండి సార్. రైట్. ఇంకా నయ్యం, లంచం అడిగాను కాదు, ముక్కలు ముక్కల కింద నరికి మూటలు కట్టి ఇండియా బార్డర్ అవతల పడేసి ఉండేవాడు. వామ్మో, 251 అయి ఉండేవాడిని. వద్దు దేవుడోయ్.